హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఇక నుండి ట్యాక్స్ని తొలగిస్తూ కేంద్రం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. ఇక ఎవరు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ అయితే కట్టక్కర్లేదు. అసలు ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న నిర్ణయం చాలా మందికి అయితే కనుక ప్రయోజనం చేకూర్చనుంది. ముఖ్యంగా సొంతంగా బిజినెస్ ప్రారంభించాలనుకునే వారికి నిధుల సమస్యనైతే తప్పించనుంది. దేశీయంగా స్టార్టప్ వ్యవస్థకు నిధుల సమీకరణ ప్రక్రియలో ఎన్నాళ్లు కూడా ఏంజల్ ట్యాక్స్ అనేది చాలా ఇబ్బంది పెట్టింది. దీనిని ఇప్పుడు రద్దు చేస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఈ ఆర్థిక సంవత్సరం నుంచే అమల్లోకి రానుంది. అసలేంటి ఏంజల్ ట్యాక్స్ అని చూస్తే, సొంతంగా బిజినెస్ చేయాలనుకునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. స్నేహితులు, బంధువులు అందరూ ఓ జట్టుగా ఏర్పడి స్టార్టప్ కంపెనీలు ప్రారంభిస్తున్నారు. ఉత్పత్తి లేదా సేవా రంగంలో తమ సత్తా చూపిస్తున్నారు. వినూత్న ఆలోచనలతో వస్తున్న అలాంటి వారందరికీ కూడా ఇన్నాళ్ళు నిధుల సమీకరణ ప్రక్రియలో ఏంజల్ ట్యాక్స్ అనేది అడ్డంకిగా మారింది. అయితే వారందరికీ ఊరట కల్పిస్తూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే 2025-26 నుంచి ఏంజల్ ట్యాక్స్ని అయితే రద్దు చేసింది. ఫలితంగా పెట్టుబడిదారులకు ఊరట కలుగుతుంది. అలాగే కంపెనీ నిర్వహణ తమ లక్ష్యాలపై దృష్టి సారించేందుకు ఔత్సాహిక వ్యాపారవేత్తలకు వీలు కలగనుందని విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. నిజానికి చూస్తే ఈ ఏంజల్ ట్యాక్స్ 2012లోకి అయితే అమల్లోకి వచ్చింది. అంకుర సంస్థలు పెట్టుబడిదారుల నుంచి నిధులు సమీకరిస్తే వాటిని లాభాలుగా పరిగణించి సెక్షన్ 56/2లోని 7B rule ప్రకారం ఆదాయ పన్ను విభాగం ఏంజల్ ట్యాక్స్ విధించేది. అప్పట్లో స్టార్టప్ కంపెనీలకు బ్యాంకులు అంత సులభంగా లోన్లు అయితే ఇచ్చేవి కావు. దీంతో ప్రైవేటు కంపెనీలు, వ్యక్తులే పెట్టుబడులు పెట్టేవారు. స్టార్టప్ కంపెనీ విలువను నిర్ధారించేందుకు తగిన మార్గదర్శకాలు లేనందున నిధుల అక్రమ బదిలీ, మనీ లాండరింగ్ వంటి వాటికి వీటిని ఉపయోగించుకునేవారు. ఇలాంటి వాటిని అరికట్టేందుకు 2012లో ఏంజల్ ట్యాక్స్ తీసుకొచ్చింది అప్పటి ప్రభుత్వం. అయితే ఇప్పుడు అంతా డిజిటలీకరణ జరిగిన క్రమంలో అంకురాల్లో పెట్టుబడిపై అంటే కొత్త సంస్థల పెట్టుబడులపై నిఘా అవసరం లేదని ప్రభుత్వం తేల్చింది. దీంతో ఏంజల్ ట్యాక్స్ని ఇప్పుడు రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. ఏంజల్ ట్యాక్స్ రద్దుతో మనకు ప్రయోజనాలు ఏమున్నాయంటే కనుక, కేంద్రం తీసుకునే నిర్ణయంతో పెట్టుబడిదారుల నుంచి వచ్చే నిధులు మొత్తం కూడా స్టార్టప్ కంపెనీలకే వెళ్తాయి. ఎలాంటి ట్యాక్స్ కట్టక్కర్లేదు. గతంలో పన్ను విషయంపై చాలా కంపెనీలు కోర్టులను ఆశ్రయించాయి. ఏళ్ల తరబడి కోర్టు ఖర్చులు భరించాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ బాధ తప్పనుంది. ఇక ప్రభుత్వ అంచనాలకు భిన్నంగా స్టార్టప్ విలువ ఉన్నప్పుడు వివాదం తలెత్తేది. దీంతో పెట్టుబడిదారుల్లో ఆందోళన ఉండేది. కానీ ఇప్పుడు ఆ సమస్య కూడా తొలగనుంది. ఏంజల్ ట్యాక్స్ రద్దు నిర్ణయంతో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెరుగుతాయి. కంపెనీ విలువలు ఇన్వెస్టర్లతో కలిసి నిర్ధారించుకుంటారు. 2025 నుంచి 2028 మధ్య విదేశాల నుంచి స్టార్టప్ కంపెనీల్లోకి పెట్టుబడులు మరో 15 నుంచి 20% పెరుగుతాయని అయితే అంచనా వేస్తున్నారు.